మంత్రసాని పిలిపించండి అమ్మ మంత్రకేసి మేలు
అరే అరే మాదరసాన్ని పిలిపించండి.
అరుగురిని కన్నానమ్మ
ఓ ఎలాగైతే నువ్వే కనీసం ఆరుగురు పెట్టలేక నేను ఉన్న వాళ్ళు ఎవరికి అనలేదు, ఆమెకు అనలేదు మరి.
కన్నావా నువ్వు ఇంత బాధ పడు వల్లేదమ్మ
ఆరుగలే కన్నానము ఇంత బాధ ఎప్పుడు పడలేదమ్మా. డీజే
దోలనకి తాళియండి
అరే డీజే తాడు డీజే తాడు తోలకి వేసేస్తాం తాడు
నీకేసేస్తాం నా బరువు
తోలకే తాడేయండి నా బరువు పెంచండము. ఒరే డీజే రారా అని ఆపల్ల నప్పు
ఒలే
ఏమయ్యామే.
ఒలే పిల్లలు బాధపడిపోతుందా?
అవును చాలా బాధపడుతుంది పాపం పిల్ల.
పాప ఎంత బాధపడిపోతుందో.
అవును ఓయ్ ఆ
ఒలే పిల్ల బాధపడిపోతుంటే మన పత్తి వందలు ఆడవారు వందలు అలా చూస్తున్నారు తప్ప ఒక తల్లి కాకపోతే ఒక తల్లి అన్న వస్తుందా?
ఆ ఎవరు ఎలా కేకేస్తా నువ్వు?
మరి వెళ్ళినా కాకెత్తంట.
ఊరికి ఊరికెళ్ళి ఎవరు రారే ఉన్న నలుగురైన పార్టీ కట్టేసారు వీడి మీద.
ఈ నలుగురు కూడా పార్టీ కడేశారా?
ఆ పార్టీ అంటే నీకు ఏం తెలుసా?
యా బాబా, ఏం పార్టీ?
ఉండపట్టి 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 అంటే నీకు తెలియదంటే బాబా కొత్తగా వచ్చింది అనుకుంటున్నావు ఏంటి పాతది.
అదేం పార్టీ? అదే
ఒలే పేరమ్మ దగ్గర నీళ్ళు వేసుకుందని వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నని కడుపు సెలవు కోసం బింది మీద బింది సెలవుడి పెట్టి పంపించారు, ఎక్కువ వరకు పంచి పెట్టుకోమని.
అరే పాపం.
వీళ్ళకెడితే మనకేమొస్తుందని ఇక ఇంట్లో కూర్చొని ఉండ మీద ఉండా ఉండ మీద ఉండా ఉండ మీద ఉండా తినేస్తే అలాగే అయిపోయింది. అలా ఉండ పెడితేనే వస్తారు వాళ్ళు.
ఒలే ఆగే బాబులే, ఒలే తాను ఒలే పొట్టినా చదిలరా.
ఓయ్ అయ్యి బాబా నాకు నా సైజు మామూలుగా ఉండదు.
ఒలే
ఓయ్
ఏమ్మా
మీ అమ్మని రావడం నువ్వు వచ్చేవాటే పడుకు మళ్ళా సైదు కానా?
అమ్మా
ఒలే మా అమ్మ కాకినాడ బొట్లట్టుకెళ్ళింది.
ఓ పని చేయి నువ్వు ఏనా బ్యాండు పక్క ఏడు చెరకాయలు బటనీళ్ళు అమ్ముకో, నేను రాను బాబాయ్.
నువ్వు వస్తావేటి? ఇద్దరు నువ్వు వస్తారంటే ఇద్దరం వేసుకొచ్చి నీ చేతం పెంచేస్తాను నేను.
ఏంటి మన ఇద్దరునా?
నీ చేతం పెంచను రా.
వద్దు బాబాయ్, నన్ను కూడా అమ్మేస్తావు నువ్వు.
ఒలే బోలు మంది కొనేస్తారు.
మరా
ఇంకో కస్తూరి తీసుకురా, ఈ పిల్లకు కస్తూరి తీసుకురా.
కొత్తూరుదా తెస్తున్నారా ఆగమ్మా. ఒలే కొత్తూరు ఇదిగో కొత్తూరు.
ఓయ్ అదేంటి అదేంటి అలాగుంది మచ్చ మచ్చల కింద?
ఒలే పనికి మాల ఉండకానా పుల్లెడు కొత్తూరే.
ఓయ్ అయ్యి బాబు నేను పనికి మలముండనా? అమ్మ ఊడి పోరమండోయ్.
ఒలే ఏడు తెలుసా?
ఓయ్ ఏంటయ్యి?
తమలపాకులు.
ఓయమ్మ తవలపాకులయ్యి.
ఆ తమలపాకులే పెట్టేసుకోవాలమ్మా పెద్దమ్మ గారు.
ఎందుకమ్మా ఎందుకు తవలపాకులు ఎందుకు?
ఆ ఒలే కడుపు సెల కోసమే.
ఒలే ఆ మచ్చలేటే
ఆహా
ఆ మచ్చలంటావా?
మచ్చలు మచ్చలు.
ముగ్గుపోయింది బాబా, బాగా ముగ్గుపోయింది.
అవి ఎండకి మాగిపోయిందా?
ఆ బాగిపోయిందమ్మా.
సరే అమ్మ ఇప్పుడు అది ఎలా చేసుకోవాలి?
పంటి తగలకుండా వేసుకుని.
ఆ
తల్లి
పండి
పంటుకు తగిలితే ఏమవుతుందమ్మా?
పండుగ తగిలిందనుకో ఫలితం పోతుంది,
ఆ పంటుకు తగిలితే ఫలితం పోద్దా?
ఫలితం పోతుంది.
అమ్మ నా అమ్మ అమ్మ ఊరుకుంటున్న మంచగోళ్ళు నా సైతుగానే నేను రాలిగమ్మున్నా.
నువ్వు
ఏ అమ్మ జాతికేసి కొన్ని పండ్లు పడుతుంది అంటే బాబు పేరం దేవునికి. అయ్యి బాబోయ్, వేసి అమ్మ వేసి ఇలా అసలు ఎలాగేసుకోవాలి ఒకసారి చూపించు నువ్వు.
వేసేసుకుంటావా? అరే తినేనా వద్దామని వేసుకున్నావు.
వేసుకోవేంటి
వేసుకో
నువ్వేం కానకలొద్దా చూపించు మామూలుగాను.
అంతే ఆవిడకి అంటదిలే.
చూడమ్మా, తిండి అంటే రాళ్ళ తిండి, తిండి రాళ్ళ తిండి,
తిండి ముందు కంఠం వెనకాలనే,
పని ఏమో రామరామ.
కంఠం రేపు అన్న కాలొచ్చి తిండి ముందు తినేయాలి. అయ్యి అయ్యి బాబు లే లే, పిల్లకి ఏమి ఉంటారు మాకు మంచి లట్టించి కానీ మంచి లట్టించి, ఓయ్ మంచి లట్టించి బాబు మంచి లట్టించి.
మంచిగా
లే లే లే, అయ్యే మీరే బాబు బయటకు వెళ్ళి నీళ్ళగా ఉన్నాయి.
నీళ్ళు అడుగుచ్చాకే బాబు నువ్వు
ఇందాకెళ్ళి వచ్చాడా?
ఏం మిగిలిన అడుగుచ్చేవా పడతాగే మస్తు అయితే మధ్యలో లోనడికి లోనడికే.
ఓరే మంచిలా లే చల్లీలా ఏనీలా
ఓయ్
అయ్యా వేడి నీళ్ళు తేవాలా? చల్లి లట్టించేస్తావా?
ఏడి
చల్లి లట్టిస్తావా?
ఏ చల్లీలు అంటించకూడదా?
అయ్యి బాబు కడుపులో పిండ చలిగుని పోద్దే బాబా.
ఓలే చల్లీలు అంటాను నేను, అందులో లేనే.
ఓయ్ నువ్వు కరెక్ట్గా సూట్ అయిపోయావు ఇప్పుడు.
ఒలే ఒలే నేను అందులో లేడే,
దూరంగా దూరంగా వెళ్ళు.
ఎందులోని అది ఎందులో లేదే?
అందులోనే బోకరా.
అయ్ బోకరెట్టి మార్గముందా? బోకర కాదే డ్వాక్రా.
ఆ డ్వాక్రా గ్రూపా.
ఆ ఓయ్ లేక ఏది ఏదే
ఒలే అందులో లేక నేను నాకు అది ఇవ్వలేదు. అదేనే రెండు పోయి రెండు పోయింది.
ఓ గ్యాసా?
ఆ ఓయ్
ఒలే నీకు లేకపోతే లేకపోతే మా పండుగ గ్యాస్ ఉంది, వెలిగించి ఆడిందాక నుంచి గ్యాస్ ఊదరగొట్టేస్తాడు.
ఆ వెలిగించడా పండు నీ గ్యాస్ అతికిస్తావేటి?
వెలిగించమ్మ వెలిగించు. అందుకే మరమ్మా అంత ఫ్రీగా వస్తుంది కొంచెం.
ఒలే పేరమ్మ పెద్దమ్మ,
అక్కడ ఉంది పేరమ్మ.
పెద్దమ్మ ఎక్కడ ఉంది?
నీ గ్యాస్ ఉంది, నీ గ్యాస్
ఓయ్ మన గ్యాస్ మండితేనేదే
సిమ్లు అయిపోయింది, పూడి పోనీ కన్నాలో.
గ్యాస్ తమ్మ అయిపోయింది, రేపు పొద్దున్న తేవాలి. అందులో గ్యాస్ తమ్మ ఎక్కడ ఉందో తెలుసా? పక్కన అనేసి ఇంకా పొయ్యిలో పుల్లలు పెడుతున్నాం.
గ్యాస్ ఇవ్వకూడదు సారు.
ఏమమ్మా
ఇగో ఇగో గణేష్
వెళ్తానైతే.
వెలిగించి. నేనే గ్యాస్ అంతా ఒకటి పండుగ పిల్లలు వేడి చేస్తాను.
అయ్యో
ఓయ్ చూడు చూడు చూడే ఎలాగున్నా చూడు.
బాగా ఏడుగున్నాయేమో, చల్లగా ఉన్నాయో.
అయ్యి బాబోయ్, అయ్యి బాబు మరగ పెట్టేసి పెట్టి బాబు తొరుపు తొరుపు తొరుపు.
అయ్యో ఇప్పుడు ఏం చేయడా?
అయ్యే తొరిపే బాబా తొరుపు.
నా దగ్గర మిషన్ ఉంది.
మిసనా? ఏం మిషన్ అది? అమ్మా భలే సల్లారి పెట్టేసి బొమ్మలు రొంపటేస్తాయి.
అబ్బా
వెళ్ళి పట్టు అట్టించి
లడ్డు చేస్తారా?
అట్టించి.
అట్టింతనే. ఓహా
ఏ ఇద్దకుండా ఆవకుండా ఏ అన్నా. అయ్యి బాబోయ్, లే లే లే, పిల్లకేమి ఉడితేనేదే బాబా. టెర్ర టెర్రట్ ఆ చూస్తాను
యా సినిమా వేస్తావా?
పొద్దున్న చూసుకెళ్ళా నువ్వు తలిపి తలిపేస్తాయి బాబు.
ఇలా ఇలా మరి కట్టబాధల తల్లి బాధపడిపోతుందా, బాధపడిపోతుంది ఓయమ్మ.
బాధల తల్లి బాధపడిపోతుంది బాధపడిపోతుంది.
నిండా తొమ్మిది నెలలు నెలారిపోతమ్మా, నెలారిపోతమ్మా మాయమ్మ.
ఓహో నిండా తొమ్మిది నెలలు నెలారిపోతాము నెలారిపోతాము.
చూడండి అమ్మా, లోకానికి దేవుడు భగవంతుడు ఏడుకొండ వారు చదివిస్తున్నారు కాబట్టి కూర్చున్నవతులందరూ కూడా ఏడుకొండ వారిని భారం వేసుకుని ఏకాంతముతో భక్తితో నిష్ఠతో ఒక్కసారి అందరూ కూడా గోవిందనమస్కారం చేయాలి తల్లి.
ఆ ఓహో ఆ ఆ ఓహో పెట్టదు. ఆ ఓహో
ఏడుకొండల వారు వెంకన్న బాబు గూలో కూడా జన్మిస్తున్నారు తల్లి.
అవును.
ప్రతి ఒక్కరూ కూడా గోవింద నమస్కారం చేయాలమ్మా.
ఆహా
ఆ గోయలు అయ్యో బాబు గోవిందనరమ్మా మీరు
అనరమ్మ ఇక్కడ
అందరూ గోవిందనమ్మా. ఏడోవాడు వెంకన్న బాబు కలియుగంలో జన్మిస్తున్నారు, కలియానక దేవుడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గోవింద నమస్కారం చేయాలమ్మా. ఏడుకొండల వెంకటరమణ అన్నారా?
అన్నారు. టీలు ఇచ్చిన వాళ్ళు అన్నారు, టీలు ఇవ్వలేని వాళ్ళు అనలేదండి.
అంటే గోవిందంటే పాపం కాదండి.
ఆ ఓహో
గోవిందంటే మన గుడిలో కలుగు పేద బ్రాహ్మణుకు గోవిందాలు వస్తే ఎంతో మోక్షం కలుగుతుందో ఈ గోవిందనామములు అంతే నామం గో గొప్ప గోనామ.
అవును. ఓహో
ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి గోవింద నమస్కారం చేయాలి.
అవును.
నామలో కల్లా గొప్ప నామం యొక్క గోవిందనామమే తల్లి.
ఆ
ఆ గోవింద రామ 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 రామయ్య బావల పుట్టేడు దేవుడు భూలోకములోరా. బావల పుట్టేడు దేవుడు భూలోకములోనమ్మా. మాతల తోలి పులగొరల తోలి పుట్టేడు దేవుడు పులగొరల తోనమ్మ. ఎలుగుండి పుట్టేడు ఏడు కొండల స్వామి. నా ఏడు కొండల స్వామి కలియుగల పుట్టగానే ఆకాశమంతాని అందమైపోతుందా, భూలోకమంతాని అలాగే ముట్టేటేరు. ఏడుకొండల వారు కలియుగంలో జన్మించగానే ఉయ్యాల్లో బాలాలు గోయందన్నారమ్మ. అడ్డములో బాలాలు గోయందన్నారు.
ఉయ్యాల గోవిందన్నారు.
గణేష్
అడవల గోవిందన్నారు.
ఉయ్యాల బాలుడు అడ్డముల బాలుడు ఈ యొక్క గోవిందనామం అండి ఏడుకొండల వారు స్వామివారు కలియుగంలో పుట్టినప్పుడు పుట్టిందమ్మా.
గోవిందన్నారు గోవిందన్నారు.
ఆనాడు నుంచి ఈనాడు వరకు ఇప్పుడు అప్పుడు పెరిగే తప్ప
తరువు లేదండి.
గోవిందల స్వరానికి ఎప్పుడు తరిగే లేదండి. ఏడుకొండల వారు పుట్టగాని ఆయన ఉయ్యాల్లో బాలాలో గోయల్లారా, అడ్డములు బాలాలో గోయల్లారా. ఏడుకొండల వారు జన్మించగానే అయ్యో ధారాక పట్నవరా బొమ్మ పుట్టింద్రా, మంగమ్మ పుట్టిరా మరగడియాలోని గణేష్ మంగాదలు పుట్టిన మరగడి మంగాదలు చిలకత్తులు చూడక జన్మించారట. అలా ఉండగా అరే ఢిల్లీ పట్లానే ఓ అమ్మ పుట్టిందా, ఇద్దారా నలదరవా పుట్టుగా పుట్టింది. ఇద్దరు తర్వాత ముట్టు పెట్టిందని భూమి నాంచారమ్మ. వారు అలా ఉండగా ఒలే సురేఖల ఈ మాట విన్నావా?
చంద్రకళ ఏ మాట?
ఒలే ఒలే పేరమ్మ గర్భానే బాలుడు పుట్టేదంట, బాలుడే కాదంట భగవంతుడంట. ఒలే సురేఖల పేరమ్మ గర్భాన బాలుడు కదట.
చంద్రకళ బాలుడు పుట్టాడంటే ఆ భగవంతుడంట ఆది ఇష్టముత్తమ్మా, ఆదరణ ఆది పురుషుడమ్మా.
వైకుంఠ వేలి అరవై కోట్ల జీవరాశులకి ఇల్లద్దామా త్వరపిండి అలాగని
సద్దమే ఎందేం పిన్ని. ఆ
చేరారు దిగు తిరుపతి పట్ల వచ్చారటండి.
ఆహా
దిగు తిరుపతిలో వచ్చి ఏడు కొండలు స్వాముల వారికి అంద సందాలు పేర్చేస్తున్నారట.
ఆహా ఎలాగా చంద్రకళ
సురేఖర ఎంత అందగడక్క మన బాబా గారు,
ఆహా
ఎంత అందగడక ఇలా వేదాలుడా. ఒలే సూర్యకళ ఒలే చంద్రకళ ఒలే ఈ వల్లాలములు భద్రాదేహము నా కటగాదులు రావణ కలదురిగిన రావణ బాబు.
కటాగాజుల రాలు కలదెరగోరవర
ఈ పూన ఇంజరము నా బాబా కొన్నది
అరే
నాలుగర చంద్ర నా బాబా కొన్నది.
నాలుగు నాన్న చేత్రం బాబా
ఈ పున నాలుగన అలాగని ఏడుకల స్వాముల వారికి అందచందల చేసి ఎవరు వాహనమెక్కి వారింట్లో ఉందబ్బాయి
ఇంద్రమంది నక్షత్రమంది. ఆ ఆ ఆహా వారింటికి వెళ్ళిపోయారు. ఆరు మొదలు ఆరు బంగారు పుయ్యాలండి, బంగారు పుయ్యాల.
పన్నెండు సేకుల ఉయ్యాలు తీసుకొచ్చి ఏడుకొండల స్వామివారికి ఉయ్యాలేసి అలా జారపడతారు గోయిలా.
ఆ ఆ
రావాలమ్మా దర్గాలు
గోలే
ఏడుకొండల వెంకటరమణ.
గోయలా.